రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 20, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక్క లాటు, రెండు లాటు 160 రూపాయల నుంచి 170 దాకా రెండు లాట్లు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 దాకా అత్యధికంగా రేట్లు అమ్మకాలు జరిగాయి, 150 రూపాయల లోపల. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 80, 90, 100 రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే సూపర్ టాప్ ఒక లాటు, రెండు లాటు 220 రూపాయలు అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150, 160, 170, 180 దాకా అత్యధికంగా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.